నమస్తే అన్న, నీ పేరన్నా?
నమస్తే. రాంబాబు.
ఈ ఊరన్నా?
శాంతినగర్.
శాంతినగర్. నువ్వు వేసిన వెరైటీ ఏదన్నా?
Varun.
Varun.
వైద్యాలు.
HYVEG COMPANY వాళ్ళది Varun Bottle gourd.
ఎవరు వాటిలో
ఎన్ని రోజులు అయిందన్న ఇది?
వేసి నాలుగు త్రీ మంత్స్ పైన అయింది, ఐదు నెలలు అయింది వేసి.
త్రీ మంత్స్ అయింది, ఐదు నెలలు అయింది. కటింగ్ ఇచ్చి కటింగ్ చేయబట్టి
కట్టే ఎనభై రోజులు అయింది కటింగ్.
ఎనభై రోజులు అయింది. ఇది ఎన్నో కటింగ్ నడుస్తుంది?
ఇది నలభై ముప్పై ఐదు నలభై మధ్యలో ఉంటుంది నడుస్తుంది.
నలభై కటింగ్ నడుస్తుంది. కటింగ్ కానీ ఎటు ఉందన్న కటింగు
రేటు కూడా మార్కెట్లో కూడా రేటు బాగుంది. ఇది ఈ రంగు కొంచెం పచ్చగా ఉంటుంది కాబట్టి రేటు కొంచెం వాటి మీద కొన్ని కాయలు తెల్లగా ఉంటాయి, కొన్ని ఏరియా అవి కానీ ఈ కాయ కలర్ బాగుంటుంది.
మార్కెట్లో?
ఇది పది రూపాయలు ఎక్కువనే పోతాయి మార్కెట్లో కూడా, ఎక్కువ
మార్కెట్లో పది రూపాయలు ఎక్కువనే పోతాయి. కలర్ కానీ సైజ్ కానీ బాగుంది అన్నట్లు. దిగుబడి ఎట్లా వస్తుంది అన్న ఇది?
దిగుబడి బాగానే ఉంది. పంట కూడా పూతలు బాగుంటాయి, పూత కానీ పింద కింద బాగా నిలబడుతుంది.
ఆహా. ఇప్పుడు ఎన్నో కటింగ్ నింపుతున్నాను?
ఇప్పుడు ముప్పై ఎనిమిది.
ముప్పై ఎనిమిదో కటింగ్ నింపుతున్నావు.
అవును,
మార్కెట్లో ఎట్లా పోతుంది రేటు?
మార్కెట్ కూడా హైవే బాగా పోతుంది, మంచి రేటు పోతుంది.
మంచి రేటు పోతుంది. నీ ఇది బాగుందన్న, వేసుకోవచ్చా రైతులు?
వేసుకోవచ్చు, మంచి రేటు.
మంచి వెరైటీ ఇది. ఓకే, నువ్వు వేసిన వెరైటీ ఏదన్నా?
వరుణ్ HYVEG.
వరుణ్. ఏ company? Okay, thank you.